తీపి రాగాల కోకిలమ్మకు నల్ల రంగు నలమిన వాడినేది కోరేది. తీపి రాగాల కోకిలమ్మకు నల్ల రంగు నలమిన వాడినేది కోరేది. తరకు గర్జనల మేఘముల మేనికి మెరుపు హంగు కూర్చిన వాడినేది అడిగేది. ఏది కోరేది వాడినేది అడిగేది. ఆది భిక్షువు వాడినేది కోరేది. బూడిదిచ్చే వాడినేది అడిగేది. కె విశ్వనాథ్ గారి డైరెక్షన్లో వెలిసిన ఇంకో ఆణిముత్యం అండి కళాఖండము. కెవి మహాదేవన్ గారి మ్యూజిక్, మా అన్న voice, hero blind, heroine dumb అయినా కూడా స్టోరీ చాలా చాలా బాగుంటుంది. మ్యూజికల్ హిట్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. మారల్ వాల్యూస్, ఎథిక్స్ ఇలాంటివన్నీ తెలియాలంటే మాత్రం మనం కె విశ్వనాథ్ గారి మూవీస్ చూడాలి. అండ్ సినిమా అంతా కూడా ప్లెజెంట్గా ఉంటుంది. పాత తరహా ఇల్లులు ఎంత బాగుంటాయో, వాళ్ళు మాట్లాడుకునే విధానం ఎంత బాగుంటుందో చాలా చాలా చక్కగా చూపిస్తారండి. నాకైతే చాలా ఇష్టమైన సినిమా. ఎందుకు మూవీస్ గురించి చెప్తున్నానంటే ఇప్పుడు అలాంటి మూవీస్ అయితే చాలా తక్కువ అండి. సో మా జనరేషన్లో బాగా ఎంజాయ్ చేసిన మూవీ అన్నమాట. అందుకనే ఇప్పుడు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడమంటున్నాను. ఎప్పట్లాగే ఈరోజు కూడా నా పూజ చాలా ప్రశాంతంగా, చాలా హ్యాపీగా, సూపర్లా జరిగింది. ఇక్కడ పువ్వులు అటు ఇటు అనుకోకండి, <laughs> ఉన్నవి నేను దేవుడి దగ్గర పెట్టిన పూలను తీసుకొని జడలో అలా తురిమేసుకున్నాను అనమాట. వెనక నుంచి అలా కనిపిస్తాయి అనుకోలేదు. అండ్ ఫ్రంట్ కెమెరా యూస్ చేస్తున్నానండి, అందుకనే మీకు అటు ఇటు ఇటు అటుగా కొంచెం తేడా తేడాగా అనిపించవచ్చు. కానీ ఏంటి మ్యాటర్ ఇంపార్టెంట్, కొంచెం లైటింగ్ అది నేను ఖచ్చితంగా అడ్జస్ట్ చేసుకుంటాను. సో వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ వెళ్తూనే ఉంటుందండి. ఎందుకంటే మునగాకు పొడి చేశాను, గోంగూర పచ్చడి చేశాను, శనగపప్పు బంగాళదుంప కూర చేశాను, ఇంకేం చేశాను, ఇంకేవేవో వంటలు కూడా చూపించానండి. కానీ అదంతా మన టాపిక్ కాదండి, ఎందుకంటే అవి ఎలా చేయాలి ఏం చేయాలి అనేది ఇంట్రెస్ట్ ఉంటే ఇంకోసారి చెప్పుకోవచ్చు, కానీ మన టాపిక్ ఇది కాదండి. పొద్దున్నే లేచామా, ఇంట్లో పనులు చేసుకున్నామా, వంట చేసామా, పిల్లల్ని రెడీ చేసామా, భర్తను బయటికి పంపించామా, మళ్ళీ తర్వాత బెడ్షీట్లు దులుపుకొని, బట్టలు ఉతుక్కొని, గిన్నెలు తోముకొని, మధ్యాహ్నం కావాల్సిన అరేంజ్ చేసుకొని, ఇవి తిన్నవి, మజ్జిగ కలిపినవి, పాల గ్లాసులు, టీ గ్లాసులు, జ్యూస్ గ్లాసులు, స్ప్రౌట్స్వి అన్నీ కూడా తీసుకొని కడుక్కొని ఇవన్నీ చేసుకునేసరికి కాస్త టైం అటు ఇటుగా ఎలా లేదన్నా సరే 9-10 అయిపోతుంది. ఆ తర్వాత అంటే జనరల్గా చెప్తున్నానండి, అంతే కదండి. సో పిల్లలు వెళ్ళేసరికి అదే టైం అవుతుంది. ఆ తర్వాత మధ్యాహ్నం షెడ్యూలో, రాత్రి షెడ్యూలో, లేకపోతే ఇంకేమైనా పనులు ఉంటే అవో, లేకపోతే ఏదో ఒక పని చేయడానికైతే ఇష్టపడతాం. కానీ అందులో మన టైం ఎంత ఉంది, మనమేం చెయ్యాలి, హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి ఏంటి? ఏదో ఒక పని చేయడం వల్ల మనకి హ్యాపీనెస్ రాదండి. మనకి ఇష్టమైన పని కొంతలో కొంతైనా చేస్తేనే మనం సంతోషంగా ఉంటాం. తప్పనిసరిగా చేయాల్సిన పనులు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎగ్గొట్టడానికి లేని పనులు, అవన్నీ కూడా మనకి ఒక అలవాటుగా అవలీలగా వెళ్ళిపోతూ ఉంటాయండి. దానికోసం మనం ప్రత్యేకించి అంటే రోజూ పడే శ్రమ అయినా సరే ప్రత్యేకించి దాని మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం లేదు. కానీ అంతకంటే ఇంకొంచెం బాగా, ఇంకొంచెం సంతోషంగా, ఇంకొంచెం ప్రొడక్టివ్గా మనం ఉండాలి అంటే ఖచ్చితంగా మనం డైలీ షెడ్యూల్లో మార్పులైతే చేసుకోవాలండి. ఇంతకీ ఇక్కడ ఏం చెప్తున్నానంటే మునగాకు ఆ బేషన్కి తీసుకున్నానండి. కరివేపాకు అందులో హాఫ్కి అంటే దగ్గర దగ్గర 1/4 పైన తీసుకున్నాను. అట్లనే జీలకర్ర, ఎండుమిర్చి, ధనియాలు, పలుకులు, నువ్వులు ఇవన్నీ కూడా దాని దాని క్వాంటిటీని బట్టి తీసుకున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కసారి నెమ్మది నెమ్మదిగా వేపాను. ముందు మునగాకు తీసేసాను, కరివేపాకు వేయించి తీసేసాను, ఆ తర్వాత ఎండుమిరపకాయలు తీసేసాను, ఆ తర్వాత పలుకులు ఆల్రెడీ వేయించి ఉన్నాయి, నువ్వులు వేపాను, జీలకర్ర లాస్ట్కి ఇవన్నీ కలిపేసి వేయించాను. ఆకుల్ని పక్కకు పెట్టేశాను. ఈ గింజలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా కొంచెం ఈ వేయించిన పోపులు ఇవన్నీ కూడా వేసి దాని మీద ఆకేసి, మళ్ళీ పప్పులేసి దాని మీద ఆకేసి అట్లా గ్రైండ్ చేశాను. చాలా టేస్టీగా వచ్చిందండి. చింతపండు యాడ్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇవన్నీ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మనం వేరే దీంట్లో చెప్పుకుందాము. ప్రజెంట్ అయితే మాత్రం అంటే అక్కడ మాట్లాడుతున్నానని చెప్పానండి. అన్నపూర్ణాదేవిని పెట్టుకున్నాక బ్రెయిన్లో అన్నీ కూడా మంచి మంచి విషయాలే వస్తున్నాయండి అని చెప్పడం మర్చిపోయాను. మునగాకు, కరివేపాకు, గోంగూర ఇవన్నీ కూడా మన ఇంట్లోనివేనండి. పచ్చిమిరపకాయలు కూడా మన ఇంట్లోనివే. ఈ మధ్యన అయితే టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసిన తర్వాత ఇన్ని రోజులకి నాకు ప్రొడక్టివిటీ పెరిగిందండి. గార్డెన్లో నుంచి పచ్చిమిరపకాయలు, ఆకుకూరలు ఇలాంటివన్నీ కూడా కుప్పలు తప్పలుగా వస్తున్నాయి కాబట్టి నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఏంటి, ఏదైనా సరే మనం వర్క్ స్టార్ట్ చేసినా, లేదా ఒక కొత్త హాబీ స్టార్ట్ చేసినా, లేకపోతే ఒక పని స్టార్ట్ చేసినా ఇమీడియట్ రిజల్ట్ కోసం చూడకండి. కొద్ది రోజులు మనం కనుక దాని మీద వర్క్ పెడుతూ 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 ఉన్నాం అనుకోండి, అది వెంటనే సక్సెస్ అయిపోవాలని లేదు. మధ్యలో ఆటుపోట్లు వస్తూ ఉంటాయి, ఆటుపోట్లు వస్తూ ఉంటాయి, మొక్కలు ఫెయిల్ అవుతూ ఉంటాయి. అంటే ఏ వర్క్ అయినా సరే ఇప్పుడు ఏదైనా ఒక హాబీ అలవాటు చేసుకున్నారనుకోండి, ఆ హాబీ మీకు ఈజీ అయిందే అవ్వాల్సిన పని లేదండి. మీకు ఎలా చెప్పాలంటే, సపోజ్ స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకుంటున్నారు హాబీగా, అదంత ఈజీ కాదండి. అట్లనే పెయింటింగ్ నేర్చుకోవాలనుకుంటారు, అది కూడా ఈజీ కాదు. అంటే ఏదైనా సరే దాని డెప్త్లోకి వెళ్ళేసరికి అంత ఈజీగా రాదండి. కానీ అలా నేర్చుకున్నాం అనుకోండి, మన బ్రెయిన్ చాలా హ్యాపీగా ఉంటుంది. రోజువారీ చేసే వంట పనులు, ఇంటి పనులు వాటి వల్ల మనం పెద్దగా ఇదవ్వమండి. అందుకే మనకి ఏమంటారు, డల్నెస్, నీరసము, లోన్లీనెస్, మా సైకలాజికల్‌గా ఇష్యూస్ ఇలాంటివన్నీ వచ్చేస్తూ ఉంటాయి. సో, మనం చేసే పనిలో ప్రొడక్టివిటీ కావాలి. మనం ఫ్యామిలీకి చేసేది అంతా కూడా ఓకే. కానీ మన కోసం మనం ఏం చేస్తున్నాం ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మన వీడియోస్‌కి అందరూ కూడా చాలా మంచిగా స్పందిస్తున్నారండి. కాకపోతే నిన్న ఒక అమ్మాయి లేట్ నైట్ పెట్టారనుకుంటాను మెసేజ్. నాకు అయితే కొంచెం కష్టంగా అనిపించిందండి. మనల్ని నెగిటివ్‌గా అయితే చేయలేదు కానీ లైఫ్ గురించి, మ్యారేజ్ గురించి తన ఇది చూస్తే కొంచెం కష్టంగా అనిపించిందండి. ఎంతో సంతోషంగా గడపాల్సిన మ్యారేజ్ లైఫ్‌ని ఎందుకు ఇలా అనుకుంటున్నారా అనిపించింది. మేబీ లైఫ్‌లో కొన్ని తిన్న దెబ్బల వల్లేనండి. నేను కూడా అలా అనుకున్న సందర్భాలున్నాయి. ఇలా ప్రతి ఒక్కరము ఏదో ఒక టైంలో ఎందుకు పెళ్లి చేసుకున్నాము, నేరపోయి పెళ్లి చేసుకున్నామా, ఫైనాన్షియల్‌గా మన దగ్గర లేక పెళ్లి చేసుకున్నామా, లేకపోతే పేరెంట్స్ ప్రోద్బలం వల్ల పెళ్లి చేసుకున్నామా. ఓకే, పెళ్లి చేసుకున్నాము కానీ అంత సంతోషంగా ఉన్నాం అన్నది కూడా మ్యాటరేనండి. నిజంగా కష్టంగానే అనిపించిందండి. తను అన్న మాటని అందరూ ఆలోచించాలి. అంటే అమ్మాయిలకి ఆర్థిక స్వాతంత్రం ఉండాలని చెప్పిందండి. ఏ అమ్మాయి అయినా సరే ముందు చదువుకొని జాబ్ చేసి ఫైనాన్షియల్‌గా ఇండిపెండెంట్‌గా ఉండి తన కాళ్ళ మీద తను నిలబడి తన డెసిషన్స్ తను తీసుకునే లెవెల్లో ఉంటేనే పెళ్లి చేసుకోవాలి అని చెప్పిందండి. నాకైతే అలానే అర్థమైంది. సో అమ్మాయికి మ్యారేజ్ కంటే కూడా ముందు FINANCIAL FREEDOM ఉండాలి. నిజంగా ఇది చాలా మంచి విషయం అండి. పెళ్లి చేసుకునేటప్పుడు భార్యాభర్త ఇద్దరూ కూడా ఒకరికొకరు అన్యోన్యంగా ఉండి కొద్ది రోజులైతే బాగానే ఉంటుంది. కానీ సంసారం ముందుకెళ్తున్న కొద్దీ, ఆర్థికంగా ఇబ్బందులు వస్తున్న కొద్దీ మన మీద చులకన భావం వస్తుందండి. ఇంట్లో ఉంటాము, పనులు చేస్తాము, కానీ అమౌంట్ రాదు. మన పరంగా అమౌంట్ రాదు. అఫ్కోర్స్ అమౌంట్ తెచ్చి అంటే జీతాలు, జాబ్ చేస్తూ జీతాలు వచ్చిన వాళ్ళందరూ కూడా సంతోషంగా లేరండి. వాళ్ళకు కూడా వాళ్ళకు ఉండాల్సిన బోల్డ్ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ప్రత్యేకించి హౌస్ వైఫ్స్ మీద అయితే మరీ ఎక్కువ ఇది ఉంటుందండి. అసలు యూజ్లెస్, వేస్ట్, ఇంట్లోనే ఉంటాము. కానీ ఇవన్నిటికి, ఈ అన్ని పనులకి, బట్టలు ఉతికిన దగ్గర నుంచి, ఇస్త్రీలు చేసిన దగ్గర నుంచి, గిన్నెలు, ఇల్లు, వంట, ఆరోగ్యము, వాళ్ళకి టైంకి కావాల్సింది, ఎవరు ఎప్పుడు ఇంటికి వచ్చినా కూడా 24 గంటల్లో అవైలబుల్గా ఉండేది మనమేనండి. గెస్ట్లు వచ్చినా, హస్బెండ్ వచ్చినా, పిల్లలు వచ్చినా, అందరికీ ఎవరికి ఏం కావాలన్నా సరే 24 గంటలు అవైలబుల్గా ఉంటాము. సో కానీ దీనికి అంత వాల్యూ లేదు. దీన్ని మనం మార్చలేమండి. ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఎవరి బుర్రకి ఎక్కలేదు. అటువంటప్పుడు మనం దీని గురించి మాట్లాడుకునే కంటే కూడా ఇందులో నుంచి ఇంకొంచెం పాజిటివ్గా మనకి ఏం చేస్తే మంచిది అన్నది మనం ఆలోచించుకోవాలి.
అట్లీస్ట్ ఫైనాన్షియల్గా మీకు మీరు బర్డెన్ అవ్వకూడదు. అది మాత్రం ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. మీరు పిల్లలకి ఇవ్వకపోయినా, ఎవరికి ఇవ్వకపోయినా పర్లేదు, మీ గురించి చెయ్యి చాచి అడగాల్సిన ఇదైతే రానివ్వకండి. ఎందుకంటే మీకు ఇంట్లో ఏమాత్రం పొదుపు చేసే వీలుంటే హస్బెండ్ కోసం పక్కన పెట్టండి. ఆయన ఇచ్చే జీతంలో మీరు దాస్తారు, ఇన్సూరెన్స్లు కడతారు, చీటీలు కడతారు, బ్యాంక్లో వేస్తారు, ఇదంతా ఓకే ఓకే పిల్లల కోసం చేసేది. కానీ మీకోసం కూడా మీరు కొంచెం డబ్బులు అట్టే పెట్టుకోండి. అది మీ ఎవరైనా ఇస్తే, అన్నదమ్ములు ఇచ్చినా, లేకపోతే పుట్టింటి వాళ్ళు ఇచ్చినా, లేకపోతే హస్బెండ్ ఇచ్చినా, ఇదంతా ఒక ఎత్తు అయితే మీరు ఏదో ఒక పని చేసి, ఎడ్యుకేషన్ ఉన్నవాళ్ళైనా ఎడ్యుకేషన్ లేని వాళ్ళైనా ఇవాల్టి రోజుల్లో ఎంతో కొంత సంపాదించడం అనేది కొంత అందుబాటులో ఉన్న విషయమేనండి. పెద్ద కష్టమైన విషయం అయితే కాదు. మీ చేతిలో ఒక మొబైల్ ఉందనుకోండి, ఆ మొబైల్ ద్వారానే మీరు ఎర్న్ చేసే మార్గాలు చాలా ఉంటాయి. నేనెందుకు చెప్తున్నానంటే చాలామంది యూట్యూబ్ స్టార్ట్ చేసి కూడా, అంటే యూట్యూబ్ గురించి చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, ఏదో ఒకటండి ఆన్లైన్లో క్లాసులు చెప్పొచ్చు, లేదా మీకు వచ్చింది ఏదైనా సరే యూట్యూబ్లో చెప్పొచ్చు. ఇమీడియట్గా రాకపోవచ్చు, కానీ మీరు ఏదో ఒకరోజు ఫైనాన్షియల్గా అయితే స్టేబుల్ అవుతారండి. దీనికి మీరు ప్రత్యేకించి టైం పెట్టాల్సింది లేదు. అఫ్కోర్స్ మీరు బయటికి వెళ్ళి వర్క్ చేయగలిగితే చెయ్యండి, ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే. లేదు అనుకోండి, మీకున్న పరిధిలో ఎవరి మనసు నొప్పించకుండా, ఇంట్లో గొడవలు లేకుండా మీరు ఏం చేస్తే మీకు ఫైనాన్షియల్గా ఫ్రీడమ్ ఉంటుంది అది మీరు మాట్లాడండి. ఒకవేళ ఓపెన్గా మాట్లాడే వాళ్ళైతే మీ ఫ్యామిలీతో మాట్లాడండి, లేదు అంటే మీకు మీరే డెసిషన్ తీసుకోండి. ఇంట్లోనే ఉంటూ ఇంటి పనులు చేస్తూ చులకనైపోయేదానికంటే కూడా కొంచెం ఆర్థికంగా నిలబడే మార్గాల్ని ఎంచుకుంటే అట్లీస్ట్ మంచి రోజులైనా చెడ్డ రోజులైనా మనకి మనం బరువు కామండి. నిజంగా చెప్తున్నానండి. ఒక్క రూపాయి మన కష్టంతో తెచ్చుకున్నా కూడా అది ఎంతో హాయిగా అనిపిస్తుంది. ఒక 10 రూపాయలు వచ్చినా, 100 రూపాయలు వచ్చినా, 1000 రూపాయలు వచ్చినా, 1 1 1 కలిస్తేనే కదండి ఎక్కువ ఇన్కమ్ అవుతుంది. జీరో నుండి స్టార్ట్ చేసినప్పుడు ఏమొచ్చినా కూడా మనకి ఆ ఆనందం తెలుస్తుంది. అలా అనేసి మనము నిజంగానే యూజ్లెస్సా, నిజంగానే మనం ఫైనాన్షియల్గా ఫ్రీగా లేం కాబట్టి వర్త్లెస్ అంటే కాదండి. మనం లేకపోతే ఫ్యామిలీ నడవదు. మీకు అర్థమవుతుందా అండి? మనం లేకపోతే ఫ్యామిలీ నడవదు. అలా అనేసి మనం దాని గురించి ఫైట్ చేయలేము. మనకు కావాల్సింది మన ఫ్యామిలీ హ్యాపీగా ఉంటూ మనం సంతోషంగా ఉండే మార్గం తప్పించి వాళ్ళతో ఎగెనెస్ట్గా అయిపోయో, వాళ్ళ మీద పోట్లాడో, లేకపోతే మన హక్కుల కోసం అట్లా కాదండి. సో ఏమంటారు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు కదండి. అలానే మీకు మంచి రోజులు ఉన్నప్పటి నుంచే మీరు మీకంటూ కొంత ఎర్నింగ్ చేసే స్టేజ్లోకి రండి. చాలామందికి ఇంటి దగ్గర 1, 2, 3 గంటలైనా సరే ఫ్రీ టైం ఉంటుంది. మరీ చిన్నపిల్లల తల్లులో లేకపోతే ప్రెగ్నెంట్ లేడీస్ లేకపోతే ఏమంటారు కంబైన్డ్ ఫ్యామిలీ ఉన్నవాళ్ళు లేకపోతే ఇంకొకరు, మీ సిచ్యువేషన్ చూసుకోండి. కానీ జెన్యూన్గా ఆలోచించండి. మీకంటూ ఎంతో కొంత టైం ఉంటే ఆ టైంలో మీరు ఏదో ఒకటి నేర్చుకోండి. నేర్చుకుంటే రేపు పొద్దున్న అదే మీకు ఇన్కమ్ సోర్స్ అవుద్దేమో. దానికి ఏదైనా ఈ రోజుల్లో అయితే అది ఇది అనకండి, దేనికైనా సరే డబ్బులు వచ్చే మార్గాలు అయితే మనకి ఏమంటారు ఇంటర్నెట్ వచ్చాక చాలా ఫెసిలిటీస్ అయితే పెరిగాయండి. అమౌంట్ తెచ్చుకోవడానికి అంటే బయటికి వెళ్ళాలి, ఒకరి దగ్గర వర్క్ చేయాలి అలా ఏమీ లేదు. సో మీకు మీరు ఆలోచించండి. ఒకవేళ మీ దగ్గరలో చిన్నపిల్లలు ఉంటే ట్యూషన్స్ చెప్పండి, లేకపోతే మీకు ఏమైనా వస్తే వాళ్ళకి నేర్పించండి. ఆ నేర్పించిన దానికి ఎంతో కొంత తీసుకోండి. లేదా మీకు మంచి ముగ్గులు వచ్చినా, మంచి పాటలు వచ్చినా, ఇల్లు సర్దుకోవడం వచ్చినా, ఏం వచ్చినా ఒక ఛానల్ స్టార్ట్ చేయండి, తప్పులేదండి. అంటే నాకు తెలియదు ఏ మార్గాలు ఉంటాయో, మీరు ఏ మార్గం లేదు ఆయన ఇచ్చిన డబ్బుల్నే మీరు మీ దగ్గర ఉంచుకొని నమ్మకమైన వాళ్ళు ఉంటే, అంటే అలా చెప్పొచ్చో లేదో, మీకు ఏది అందుబాటులో ఉంటే, అంటే నమ్మకమైన వాళ్ళైతే ఒక చీటీ కట్టండి, ఒక గోల్డ్ స్కీమ్ కట్టండి, మంచి వాటిలో మంచి వాళ్ళతో మంచి నమ్మకమైన వాళ్ళ దగ్గర కొద్ది కొద్ది కొద్దిగా దాయడం స్టార్ట్ చేయండి. ఏదైనా మీకు ఒక గిఫ్ట్గా ఏదైనా ఎవరైనా ఇద్దామనుకుంటే అది మీరు చీరగానో ఇంకోటి ఇంకోటి కాకుండా మీరు తీసుకోండి. మీకు అర్థమవుతుందా? తీసుకోండి, తీసుకొని దాన్ని మీరు ఉంచండి. ఇలా చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, కానీ ఏదైనా సరే ఫైనాన్షియల్గా కావాలి అనుకున్నప్పుడు, మనకి వాళ్ళ దగ్గర అంత చనువు ఉంది అనుకున్నప్పుడు నేనైతే మాత్రం ఇలానే చెప్తానండి. నన్ను పట్టించుకోరు, నాకు గుర్తింపు లేదు, నా దగ్గర డబ్బులు లేవు, నాకు ఫైనాన్షియల్గా ఎటు డెసిషన్ తీసుకోలేకపోతున్నాను, ఏం కావాలన్నా సరే ఆయన్ని అడగాలి, ఆయన ఒప్పుకుంటేనే కొనాలి, ఆయనకి ఇష్టం లేకపోతే కొనుక్కోవడానికి వీల్లేదు, ఒకవేళ కొనుక్కున్న ఆయనకి నచ్చిన కలరే కొనాలి, ఆయనకి నచ్చిన మెథడ్లోనే కొనాలి, ఆయన చూస్ చేసిందే కొనాలి, ఇలాంటివన్నీ ఉన్నాయనుకోండి. మీ మనసుకు నచ్చకపోతే ఒక్కసారి ప్రేమగా చెప్పి చూడండి. అక్కడ ప్రాబ్లం లేదు అనుకుంటే మీరు ఎలా చెప్పినా పర్వాలేదు, కానీ ఏదైనా సరే మీ లైఫ్ డిస్టర్బ్ అవ్వకుండా కొద్ది కొద్దిగా మీకంటూ కొంచెం స్పేస్ తెచ్చుకోండి. నేను అంటుంది అది. కుమిలిపోయి బెంగ పడిపోయి బాధపడిపోయే కంటే కూడా మీకు మీరు కొంచెం స్పేస్ ఇచ్చుకోండి. ఆ స్పేస్లోకి ఎవరిని రానివ్వకండి, ఈవెన్ ఒక్కోసారి పిల్లల్ని కూడా రానివ్వకండి. మిడిల్ ఏజ్కి వచ్చేసాం కాబట్టి ఇంకేముందిలే, ఏం చేస్తాంలే, ఏదో ఒకటి అలా గడిపేద్దామంటే ఇంకా చాలా లైఫ్ ఉందండి. మనం ఎవ్వరికీ అపకారం చేయకుండా మన ఫ్యామిలీకి బ్యాక్ బోన్లా ఉంటూ మన కోసం మనం ఆ మాత్రం సెల్ఫిష్గా బిహేవ్ చేయడం వల్ల అస్సలు తప్పులేదు. సో నా మాటలు మీకు అర్థమయ్యాయి అనుకుంటాను. Thank you for watching. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.